Hi friends, welcome back to our channel. నేను మీ కుమారిని. టుడే my recipe పూర్ణం బోండాలు చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. చూడండి, లోన కూడా ఎక్కడ పచ్చిగా లేకుండా చాలా బాగున్నాయి. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా ఫ్రెండ్స్. పూర్ణం బూరెలకు కావాల్సినవి ఒక కప్పు మినపగుండ్లు నేను ఫోర్ అవర్స్ నానబెట్టున్నానండి. శుభ్రంగా వాష్ చేసి ఈ కప్పుతో కొలుచుకున్నాను నేను. ఒక కప్పు మినపగుండ్లు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, టూ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండి నేను పట్టించి పెట్టాను. ఇది రేషన్ బియ్యం పిండి. కొంచెం పలుగ్గానే పట్టించండి, మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదు. బెల్లం తురుము ఒక కప్పు తీసుకున్నాను. ఎక్స్ట్రా హాఫ్ కప్పు బెల్లం తురుము నేను తర్వాత చెప్తాను. ఇది బియ్యం పిండిలో కలుపుకోవాలి. పచ్చిశనగపప్పుని మీరు నానబెట్టైనా తీసుకోండి పూర్ణానికి, లేదంటే డైరెక్ట్గా కుక్కర్లో వేసుకోండి. నేను టూ అవర్స్ నానబెట్టాను. ఇప్పుడు మనం ఇది కుక్కర్లో వేసుకుందాము. చూడండి, కుక్కర్లో వేసాను. ఒక కప్పు పచ్చిశనగపప్పుకు గాను త్రీ కప్స్ వాటర్ వేస్తున్నారు. మీరు గ్లాస్తో వేసుకున్న ఒక కప్పుకి త్రీ కప్స్ వేసుకోండి వాటరు. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ గ్యాస్ పైన పెట్టుకుందాము. నేను స్టవ్ ఆన్ చేసి గ్యాస్ పైన పెట్టుకున్నాను. ఒక త్రీ విజిల్స్ రావాలి. విజిల్స్ వచ్చేలోపు మనం పొడి బియ్యం పిండి ఉంది కదా, అందులోకి ఒక హాఫ్ కప్పు బెల్లం తురిమేసుకుందాము. కొంచెం బాగా ఇట్లా కలుపుకుందామండి. బెల్లం కరిగేలాగా కలుపుకోండి. ఇలా అంటే బెల్లం కరిగిపోతుంటుంది. కొంచెం కొంచెంగా వాటర్ ఇలా తడుపుకుందాము. మరీ ఎక్కువ ఎద్దు, లిక్విడ్ లాగా ఉండకూడదు. చూడండి, పట్టుకుంటే ఇలా ఉండాలి. చూడండి, ఇలా ఒత్తుకొని బియ్యాన్ని కాసేపు నానబెట్టుకుందాం బియ్యం పిండిని. చూడండి, కుక్కర్ మూత తీసాను. వాటర్ కూడా ఏమి లేవు, కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు మనం పప్పుతో కచ్చా బచ్చాగా మెదుపుకుందాము, మరీ మెత్తగా వద్దు. చూడండి, బాగా ఎనుపుకున్నాము. ఈ మాత్రం ఉండాలి గట్టిగా. ఇప్పుడు మనము ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కుక్కరు పెట్టుకున్నానండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాం మనము. ఒక కప్పు మొత్తం కలుపుకుందాము. కొంచెం లిక్విడ్గానే ఉంది కదా, సరిపోద్ది. నేను కప్పు బెల్లానికి గాను ఒక పావు కప్పు వాటర్ వేసానండి. మొత్తం బాగా గట్టిగా రావాలి పూర్ణం. అడుగంటకుండా మధ్యలో మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటూ ఉండండి. ఒక్కొక్క స్పూను పూర్ణం బాగా గట్టిగా రావాలి.
నేను ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను, అడగంటకుండా ఉండిద్దండి. బాగా గట్టిగా రావాలి పూర్ణం. ఇందులోకి పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. వన్స్ కలుపుకుందాము. పూర్ణం గట్టిపడేలోపు మనం మినపగుండ్లని మిక్సీకి వేసుకుందాము. బాగా కొంచెం గట్టిగానే పట్టుకోండి, లూజుగా పట్టద్దు. వడపిండి పట్టుకుంటాం కదా, అలా పట్టుకోండి. నేను మిక్సీ గిన్నెకి వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుందాము. చూడండి, మిక్సీకి వేసుకున్నాము. మొత్తం గిన్నెకి తీసుకుందాము. చూడండి, బాగా దగ్గర పడింది, అంటుకోకుండా ఈ మాత్రం ఉండాలి. మధ్యలో మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. కొంచెం ఇది చల్లగా అవ్వాలి, పూర్తిగా చల్లగా అవ్వాలి. లడ్లు చుట్టుకోవడానికి రావాలి కదా పూర్ణాలకి. చూడండి, కొంచెం చల్లగా అయ్యింది. చేతి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. ఇట్లా తీసుకొని రౌండ్గా లడ్డూలా చేయండి. ఇట్లా రౌండ్గా అన్నీ ఇలాగే చేసుకుందాము. మనం ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇది మిగతాయి కూడా అలాగే చేసుకుందాం. చూడండి, పూర్ణాలని లడ్డూలా చుట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం దుప్పిండి కలుపుకుందాము. చూడండి, ఈ మాత్రంగా కలుపుకున్నాం గట్టిగా పిండి, మినపగుండ్ల పిండి. ఇప్పుడు మనం దోశ పిండి చూద్దాము. చూడండి, బాగా నానిపోయింది. ఇందులోకి మనం కొంచెం కొంచెంగా కలుపుకొని వేసుకుందాము. ఇలాగా పూర్ణానికి అంటుకునేలాగా రావాలి. బాగా గట్టిగా ఉంది. మిగతా పిండి కూడా వేసుకుందాము. మొత్తం కలుపుకుందాం. ఇందులోకి ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుందాము. కలుపుకుందాం. బాగా గట్టిగా ఉంది. కొంచెం కొంచెం వాటర్ కలుపుకుందాము, పూర్ణానికి పట్టేలాగా కలుపుకుండా పట్టుకుంటే ఇలా రావాలి బోర్ పూర్ణం బోండా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, వేడవ్వాలి. ఇప్పుడు ఒక పూర్ణం తీసుకొని ఇలా బాగా పట్టిద్దామండి బోండాకి, పూర్ణానికి. ఇలాగ టూ హ్యాండ్స్ తోటి తీసుకోండి. ఇలాగా ఇలా వేసుకుందాము. మిగతావి కూడా వేసుకుందాము.
చూడండి, పూర్ణం బోండా ఇప్పుడు తీస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మనం టర్న్ చేసుకుందాము. చూడండి, దీన్ని కూడా ప్లేట్కి తీసుకున్నాము. మిగతావి కూడా అలాగే వేసుకుందాము. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. ఈ మాత్రంగా ఉండాలి, విరగకూడదు, మధ్య మధ్య హోల్స్ రాకూడదు, ఇలా ఉండాలి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఎక్కడ హోల్స్ లేకుండా చాలా నీట్గా వచ్చేసాయి. పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye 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 friends.